ఆ సినిమా పేరేదో ఉన్నది మీద ఎవరున్నారు? అరవై ఏడేళ్ళు కరెంట్ ఇయ్యక కాల్చుక తిన్న దొంగలు ఆ గట్టు మీద ఉన్నారు. కరెంట్ అడిగితే కరెంట్ అడిగితే కాల్చి చంపినరు బషీర్ బాగుల ముదిగొండల కాల్చి చంపిన కాంగ్రెస్ టీడీపీ ఒక దిక్కున్నాయి. కరెంటు మీరు అడగకుండానే ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన kcr ఇంకో దిక్కున్నాడు. ఏ గట్టు మీద ఉంటారో మీరు ఆలోచన చేయాలి. ఇంకొక మాట కూడా మీరు ఆలోచన చేయాలి. గతంలో ఒకటి ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఎన్నిసార్లు చూసినాం కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఏమవుతుంది? ఏమవుతుంది అంటే ఒకటే అవుతుంది. ఐదేళ్ల టర్ములో ఐదుగురో ఆరుగురో పది మందో ముఖ్యమంత్రులు అవుతారు. ఇలా నేను కుల్లా చెప్తున్నా, ఈ వేదిక ద్వారా మేడిపల్లి గడ్డ మీదకి వెళ్ళి చెప్తున్నా, మనకు మన kcr గారు మీ అందరి దయతో trs పార్టీని మీరు గెలిపిస్తే డిసెంబర్ పదకొండు నాడు మన ముఖ్యమంత్రి kcr గారు అవుతారని నేను ధైర్యంతో చెప్తున్నా. మరి వాళ్ళకి దమ్ముందా? ఎవరు ఆ కూటమిలో ముఖ్యమంత్రి చెప్పే ధైర్యం ఉందా వాళ్ళకు? లేదు. కాంగ్రెస్లో నలభై మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. జీవన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి, శ్రీధర్ బాబు ఒక ముఖ్యమంత్రి, యువతలు పోతే ఇంకో ముఖ్యమంత్రి సుదర్శన్ రెడ్డి, అవతలకు పోతే అరుణమ్మ, యువతలకు పోతే uttam kumar reddy, అవతలకు పోతే జానారెడ్డి, మొత్తం నలభై మంది ముఖ్యమంత్రులు. ఉన్నది అరవై నెలలు, నలభై మంది. ఎట్లా వంచాలి మరి కాంగ్రెస్ వాళ్ళు? ఏం చేస్తారు రేపు? వాళ్ళు పిల్లగాళ్ళు కుర్చీలు ఆట ఆడతారు చూడు, కుర్చీలు వేసుకొని పాట పెట్టుకొని ఉరుకుతా ఉంటారు. పాట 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 బంద్ కాగానే కూర్చోవాలి. ఏమంటారు దాన్ని? ఇగ్గిలాగుడా, ఇగ్గిలాగుడు కాదు, మ్యూజికల్ చైర్స్. నాకు ఇంగ్లీష్లో తెలుసు, తెలుగులో తెలియదు. కుర్చీలాట, అదే కుర్చీలాట. ఇప్పుడు ఏమవుతుంది అంటే కాంగ్రెస్ దబ్బన మన పొరపాటున మన బద్కిస్మత్తోని కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఏమవుతుంది ఎరికేనా? ఒక కుర్చీల చుట్టూ ఉరుకుతూనే ఉంటారు, ప్రజల చుట్టూ ఉరుకుడు లేదు, కుర్చీల చుట్టూ ఉరుకుడే మొత్తం. ఆ కుర్చీల చుట్టూ ఉరుకుడు నెలకొక్కడు కూర్చోవాలి. ఆ నెలకొక్కడు కూడా ఇక్కడ డిసైడ్ అవుతుందా? కాదు. ఏడవుతుంది? ఢిల్లీ. ఢిల్లీ. ఆ ఢిల్లీకి వెళ్ళి ఒక లిఫాఫా బయలుదేరుతుంది. ఆ లిఫాఫా గాల్లో వచ్చి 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 హైదరాబాద్లో పడుతుంది. ఆ తెరవంగానే వాళ్ళకెళ్ళి ఒక ముఖ్యమంత్రి బయట పడతాడు. ఇక్కడ కూర్చున్న సిపాయిల గా తెలివి కూడా లేదు. ఆడికెళ్ళి వస్తాడు ముఖ్యమంత్రి. మీరు అందుకే ఆలోచన చేయాలి. మళ్ళీ తెలంగాణకు పోరాడి తెచ్చుకున్న తెలంగాణకు సీల్డ్ కవర్ సీఎం కావన్నా తెలంగాణ మట్టిలో పుట్టిన సింహం లాంటి kcr కావాలన్నా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణను మనం ఈ దుర్మార్గుల చేతుల్లోంచి గుంజుకున్నాం, మనకెవరు మర్యాద ఇయ్యలే. కొట్లాడి మెడలు వంచి గుంజుకొని తెచ్చుకున్న ఈ తెలంగాణలో మళ్ళా మన స్వాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని ఢిల్లీ కాళ్ళ దగ్గర తాకట్టు పెడదామా ఆలోచన చేయండి. ఈ మధ్యన ఒక ఆయన బాగా మాట్లాడుతున్నాడు, ఈ కొట్లాట kcr కుటుంబానికి ప్రజలకు మధ్యనట. kcr కుటుంబానికి ప్రజలకు ఏం పంచాయతీ పాడైంది, మనకేం పంచాయతీ లేదు. ఈ కొట్లాట ఖచ్చితంగా చెప్తున్నా, ఢిల్లీలో ఉండే రాహుల్ గాంధీ కుటుంబానికి, ఆయన వాళ్ళ అహంకారానికి, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవానికి మధ్యన జరుగుతున్న పంచాయతీ. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, యాభై ఏడేండ్లు సావగొట్టింది కాంగ్రెస్. యాభై ఆరులో ఇష్టం లేని బలవంత పెళ్లి ఆంధ్రకు తెలంగాణకు చేసింది కాంగ్రెస్. అరవై ఎనిమిదిలో తెలంగాణ పిల్లలు మూడు వందల డెబ్బై మందిని కాల్చి చంపింది కాంగ్రెస్. రెండు వేల నాలుగులో ఆనాటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పొత్తు పెట్టుకొని మాట ఇచ్చి తెలంగాణ ఇస్తామని చెప్పి మళ్ళీ వెయ్యి మందిని బలిగొన్నది ఇదే congress party. వాళ్ళు మర్యాదగా ఇయ్యలే, మనం గుంజుకుంటే ఇయ్యకపోతే ఈ బలుగుతుంది, ఈ చింతపండు అవుతుందంటే గప్పుడు విధి లేక ఇచ్చిండ్రు తప్ప మర్యాదగా ఇచ్చిన వాళ్ళు కాదు. అందుకే ఆ పార్టీకి మళ్ళొక్కసారి బుద్ధి చెప్పి ఏ నాయకుడు kcr గారు అయితే అభివృద్ధి బాటలో సంక్షేమ బాటలో జోడెడ్ల స్వారీ మాదిరిగా తీసుకొని పోతున్నాడో ఆయనని గెలిపించుకుందాం. ఆఖరికి ఒక్క ముచ్చట చెప్పి నేను బంద్ చేస్తా. ఇప్పటికే మీకు బాగానే పరీక్ష పెట్టినా. రాంగ రాంగ మా సారంపల్లిలో ఒక ఊరుంటుంది మా దగ్గర సిరిసిల్లలో. నేను అంటే రాంగ రాంగ సారంపల్లి కాడ ఎల్లమ్మ గుడి ఉంటుంది, ఎల్లమ్మ తల్లికి దండం పెట్టుకుందామని ఆగిన. ఆగినాక మా వాళ్ళు సలదాగిపో సార్ అన్నారు. ఆడ కూర్చున్నారు అరుగు మీద. నా వెనక దిక్కున్న వాళ్ళు చూస్తలేరు, ఇద్దరు రైతులు కూర్చొని ఉన్నారు. ఒక ఆయన పేరు ఎల్లయ్య, ఇంకొక ఆయన పేరు మల్లయ్య. ఎల్లయ్య మల్లయ్య మాట్లాడుకుంటారు. అరే ఎల్లయ్య, మనం తెల్లారే వరకు ఖచ్చితంగా హైదరాబాద్ చేరుకోవాలా అని ఈయన అంటున్నాడు మల్లయ్య. ఏ గట్టెట్లరా మల్లయ్య, హైదరాబాద్ ఏంది, మనం అది దాటి సికింద్రాబాద్ దాటి బొంబాయి దిక్కు పోతూనే ఉండాలి అని ఈయన అంటున్నాడు. నేను నిజంగా ఆశ్చర్యపోయినా, అబ్బా వీళ్ళు ఇంత పట్టుదలగా ఉన్నారు మనుషులిద్దరు. నేను తిరిగితి, ఏమే ఎల్లన్నా మరి ఎడ్లాడు నే అన్న, లేవు అన్నాడు. మల్లన్నా నీ బండి ఏదే అన్న, లేవు అన్నాడు. మరి ఎట్లా పోతారా మీరు హైదరాబాద్ దాకా బొంబాయి దాకా నరకబడుతారంటే, ఏ గట్ల మత్తుగా అనుకుంటాం ఏంటి అన్నారు. ఇప్పుడు వాళ్ళ కూటమి కథ చదువుతున్నా కూడా గట్లే ఉంది, ఎల్లయ్యకి ఎడ్లు లేవు, మల్లయ్యకు బండి లేదు, కానీ ఓ నరకుడైతే వామ్మో ఈ కేసీఆర్ను దించేస్తాం, గుద్దేస్తాం, కుమ్మేస్తాం, ఏమి లేదు, అయ్యేది పోయేది ఏమి లేదు. జోగి జోగి రాసుకుంటే ఏం రాలుతుంది, వినబడతలేదు, ఏం రాలుతుంది, గదే రాలుతుంది. ఏం పరిశాన్ కాకురి, వాళ్ళ లొల్లి టీవీలలో లొల్లి బొబ్బలు చూసి ఏం అయ్యేది లేదు. వాళ్ళ గుంపు పెద్దగా ఉన్నది, కొద్దిగా మంది ఎక్కువైనారు, గుంపు పెద్దగా ఉన్నది. కానీ పెద్దలు ఏం చెప్పిండ్రు, సింహం ఎప్పుడు ఏందే, సింహం ఎప్పుడు సింగిల్ గానే వస్తుంది, గుంపులు ఏమొస్తాయి? ఇక అది నేను చెప్పా, నేను చెప్తే మళ్ళీ నా మీద కేసు పెడతారు. కాబట్టి ఏం రంది పెట్టుకోకుండ్రి, పదకొండు డిసెంబర్ నాడు మనమే గెలుస్తాం, ఖచ్చితంగా న్యాయం గెలుస్తుంది, ధర్మం గెలుస్తుంది. kcr మళ్ళీ ముఖ్యమంత్రిగా బంగారు తెలంగాణ సాధించే వరకు, తెలంగాణలో వ్యవసాయం పండుగ అయ్యేంత వరకు మన నాయకుడు kcr గారే ఉంటారని చెప్పి కూడా తెలియజేస్తూ మళ్ళొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ. అన్ని పిడికిలు లేవాల, మొండిశైలు కాదు, పిడికిలు పిడికిళ్ళు రెండు సై రెండు పిడికిలు లేవట్టురి, రెండు పిడికిళ్ళు చేయున్న ప్రతి ఒక్కరు జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.